పూలే. అందరికీ నమస్తే. ఈరోజు జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి. ఈ జయంతి కార్యక్రమానికి సంబంధించి అనేక అనేక జాతీయ bc సంక్షేమ సంఘం ద్వారా అనేక bc సంఘాలు, అలాగే సామాజిక సంఘాలు, కుల సంఘాలు, అనేకమైన సంఘాలు వచ్చి ఈ యొక్క జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. కానీ ఒక వెళుతున్నది, తమ్ముడు చెప్పినట్లు జ్యోతిరావు పూలే గారి జయంతిని అధికారికంగా ప్రభుత్వాలు నిర్వహించాలనే డిమాండ్ అప్పటి నుంచో మనం కోరుతూనే ఉన్నాం. కానీ ప్రభుత్వాలు పెడచెవిన పెడుతున్నాయి. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జ్యోతిరావు పూలే గారి జయంతిని అధికారికంగా సెలవు ప్రకటించి అధికారికంగా జయంతి ఉత్సవాలు జరపాలని డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారి గురించి చెప్పాలంటే, కానీ స్వతంత్రం రాకముందే మహాత్మా జ్యోతిరావు పూలే గారు సమాజంలో ఉన్న రుగ్మతలను గుర్తించి అప్పటికే కుల వివక్ష, రెండు క్లాసుల సిద్ధాంతం, ఇలా కులాలను విభజించి అగ్ర కులాల ఆధిపత్యంలో సమాజం కునారిల్లుతున్న సమయంలోనే జ్యోతిరావు పూలే గారు ఈ యొక్క కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయనకు ఒకే ఒకటి ఆలోచించాడు, సమాజంలో ఈ ప్రపంచంలో కుల వివక్ష పోవాలంటే విద్య అనేది ప్రమాణమైనది, విద్య ప్రథమమైనది. అది గుర్తించే సావిత్రిబాయి పూలే గారు అప్పటికే ఈ దేశంలో మొట్టమొదటి టీచర్, విద్య నేర్పిన గురువు సావిత్రిబాయి పూలే గారు. ఆమె ద్వారా విద్యను సమాజానికి అందించి పేదవాళ్లకు, బిక్కి వాళ్ళకి, సమాజంలోని అతి పేదలైనటువంటి వాళ్ళందరికీ కూడా విద్యను అందిస్తే ఈ సమాజంలో ఉన్న ఈ కుల వివక్షను నిర్మూలించవచ్చనే ఏకైక లక్ష్యంతోనే ఆయన విద్యా సంస్థలను, ఆ భార్య ద్వారా విద్యా సంస్థలు నెలకొల్పి అనేక వేలాది లక్షలాది మందికి విద్యను అందించారు. అంతేకాదు, జ్యోతిరావు బాబా పూలే గారి గురించి చెప్పాలంటే ఒక చరిత్ర చాలదు. కానీ ఎందుకో ఇంత 134 కులాలు అంటాం. కానీ ఈ మధ్యనే ఒక సర్వే ద్వారా ఒక మహానుభావుడు చెప్పాడు, సీనియర్ మోస్ట్ ఆయన, 1200 కులాలు ఉన్నాయట బీసీలు. మనం అనుకుంటాం ఇప్పుడు 130 కులాలు, 180 కులాలు, కానీ 1200 కులాలు అంటే సంచార జాతులు, అనేక కులాలు, bc కులాలు 1200 కులాలు ఉన్నాయి. కానీ ఈ కులాలన్నిటికీ నాయకత్వం వహించింది అప్పట్లో జ్యోతిరావు పూలే. ఆ తర్వాత మన సమాజంలో అందరూ ఎవరికి వాళ్ళు ఈ యొక్క bc సంఘాలకు నాయకులు అందరూ కలిసి ఒక ఉద్యమంలా చేపట్టి బీసీలకు రాజ్యాధికారం వస్తేనే ఈ 1200 కులాలకి, కింది జాతుల వారికి న్యాయం జరుగుతుందనే ఏకైక లక్ష్యంతో మా అన్ని సంఘాలు కలిసి పనిచేయాలని BC, SC, ST, Muslim, minority, అనేక బడుగు బలహీన వర్గాలు, కడజాతి వాళ్ళు, ఆఖరికి సంచార జాతుల వాళ్ళు కూడా కలుపుకోవాలి. అనేక కులాలు ఉన్నాయి, యానాది సంఘాలు, సంచార జాతులు, గుర్తింపు కులాలు, అనేక కులాలు ఉన్నాయి. ఈ కులాలన్నీ అన్నిటినీ పైకి తీసుకురావాలంటే రాజ్యాధికారమే ముఖ్యం. ఎందుకంటే రాజ్యాధికారం లేదే మీరు ఆలోచించండి, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, ఒక 2-3 కులాలు మాత్రమే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బాగుపడ్డాయి. 2-3 కులాలే. ఒకటి బ్రాహ్మణులైతే, రెండవది రెడ్డి, మూడవది కమ్మ. ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్త ఇంకొక కులం వస్తుంది, అది నాయుళ్ళు. అంటే ఈ సమాజంలో, ఈ దేశంలో 80% జనాభా బీసీలో ఉన్నాం, 85%కి పైగా ఉన్నాం మనం బీసీలో. కానీ ఎందుకు మనకి రాజ్యాధికారం రావట్లేదంటే మనలో కూడా ఐక్యత కొరవడింది. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తేనే సమాజం నుంచి నాయకుడు పుట్టుకొస్తాడు. మనమందరం ఎవరికి వాళ్ళమే నాయకులు అనుకుంటే కాదు, ఒక నాయకత్వాన్ని బలపరిచి అందరం ఒక గొడుగు కిందకి రావాలనేది నా ప్రగాఢమైన కోరిక, నా విశ్వాసం కూడా. అందుకే మిత్రులారా, అందరికీ bc నాయకులకు ఇదే పిలుపు. మొత్తం సంఘాలు, bc సంఘాలు, bc కులాలు ఐక్యమై ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అధికారంలోకి వస్తేనే మన పేదల సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు చూడండి, ఒక ఎమ్మెల్యే అంటే అతని కులం మాత్రమే బాగుపడుతుంది, ఆ కులంలో కొంతమంది మాత్రమే బాగుపడతారు. అదే కనుక అన్ని కులాలకు రాజ్యాధికారంలో చోటు ఉండాలి. చట్టసభల్లో ప్రతి కులం వాడు కూడా 175 నియోజకవర్గాలు, రేపో మాపో ఈ యొక్క నియోజకవర్గాల ఇది జరిగితే, విభజన జరిగితే 225 అవుతాయి అంటున్నారు. కులానికి ఒక సభ్యుడు మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీలో ఉంటేనే ఆ జాతికి ధైర్యం వస్తుంది, కింద జాతుల వారికి. లేదంటే బెదిరిస్తారు, అదిరిస్తారు, మన చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే మిత్రులారా, బీసీలకు రాజ్యాంగం కావక వస్తేనే మన కోరికలు నెరవేరుతాయి, మన బీసీల ఆశలు నెరవేరుతాయి, బీసీలు సమాజంలో పైకి రాగలుగుతారు. ఖచ్చితంగా దీన్ని గుర్తించి మన వ్యక్తిగత విగోవాలకు పోకుండా సమాజం కోసం పాటుపడదామని ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కులగణన చేపట్టాలి.
కుల.